నెల్లూరు జిల్లా కావలిపట్టణం వెంగళరావు నగర్ లో పూరిల్లు దగ్ధమవడంతో ఓ కుటుంబం సర్వస్వం కోల్పోయింది. వరలక్ష్మి అనే మహిళ నలుగురు చిన్నారులతో వెంగళరావు నగర్ ప్రాంతంలో నివాసం ఉంటుంది. కొద్ది రోజుల క్రితమే తనకున్న శక్తితో సుమారు లక్ష రూపాయలపై మీద ఖర్చు పెట్టి పూరి ఇంటిని మరమ్మతులు చేసుకుని నివాసం ఉంటున్నారు. ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలో ఇల్లు వస్తువులు సహా పూర్తిగా దగ్ధమైన పరిస్థితి. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ఘటనలో సుమారు మూడు లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రమాద సమయంలో వరలక్ష్మి బయటకు వెళ్ళగా నలుగురు చిన్నారులు ఇంట్లోనే ఉన్నారు. మంటలను గమనించిన స్థానికులు అప్రమత్తమై చిన్నారులను రక్షించారు. సర్వస్వం కోల్పోయిన ఆ కుటుంబం రోధిస్తున్న తీరు ఇరుగు పొరుగు వారిని కలిచివేసింది.
రా.
ఆరిపోవచ్చు, నీళ్ళేసి ఆరుతుంది. నా నీళ్ళేసి ఆరిపోవచ్చు. అన్న ఒకటి ఫోన్ చేసి సరిపోద్దిగా.
గుడికాడ ఉంది కదా వదిన.
భక్తురాలు ఆనే నాటకపోయింది.